స్త్రీ ఏడవడానికి ఇంకొక కారణం ఏంటంటే యోహాను సువార్త పదహారు అధ్యాయం ముప్పై మూడు వచనం. స్త్రీకి కుటుంబం గురించి చాలా భారం ఉంటది. భర్తకున్న భారం కంటే రెండంతల భారము స్త్రీకి ఉంటుంది. ఈ స్త్రీ దేవుని బిడ్డలారా, కుటుంబంలో ఎవరికి బాగోకపోయినా, కుటుంబంలో ఏ పరిస్థితులు బాధగా ఉన్నా, కష్టంగా ఉన్నా స్త్రీ ఎక్కువగా విచారిస్తుంది. ఈ లోకములో నీకు ఎన్నో విచారాలు, ఆ విచారాలలో నువ్వు బాధపడొద్దు. ఎందుకంటే ఈ లోకాన్ని జయించిన వాడని నేను ఉన్నాను. ఈ ఈ లోకమంతా నా కుటుంబమే. ఈ లోకంలో ఉన్న కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి గురించి నా హృదయంలో చాలా విచారాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా ఈ లోకంలో ఉన్న ప్రతి కష్టాన్ని కూడా నేను జయించాను. కాబట్టి నీ కుటుంబంలో ఉన్న ఎన్నో విచారాలను కూడా నువ్వు జయించగలుగుతావు. కాబట్టి నువ్వు బాధపడొద్దు అంటున్నాడు. నేను లోకాన్ని జయించాను, నీ కుటుంబాన్ని ఎంత లోకాన్ని జయించాను నేను. కాబట్టి నీ కుటుంబంలో ఉన్న విచారాలు బట్టి నువ్వు కృంగిపోవద్దు, నువ్వు బాధపడొద్దు, నువ్వు ఏడవద్దు. నేను లోకాన్ని జయించిన దేవుణ్ణి నేను నీకున్నాను. నయోమి అనే ఒక స్త్రీ ఉంది. కష్టం వచ్చిందని, ఎన్నో ఆర్థిక ఇబ్బందులు వచ్చాయని ఆమె ఏం చేసిందంటే కొద్ది కాలం దేవుడికి దూరం అయిపోయింది. దేవుడికి దూరం అయిపోయిన కాలంలో భర్త చనిపోయాడు, కుమారులు ఇద్దరు చనిపోయారు. అప్పుడు దేవుని వైపు తిరిగింది. లేకపోతే ఇటువంటి పరిస్థితులు సంభవించేవి కాదు. అప్పుడు మళ్ళీ దేవుని వైపు తిరిగి మళ్ళీ ప్రార్థిస్తున్నప్పుడు ఆ కుటుంబానికి ఒక గొప్ప కార్యం జరిగించాడు. ఏం జరిగించాడంటే, ఒక బోయాజు అనే ఈ నయోమికి దగ్గర బంధువు ఈ రూతుకు వివాహం జరిగించారు. అతను చాలా గొప్ప ధనవంతుడు, గొప్పవాడు, మంచివాడు, భక్తిపరుడు, ప్రార్థనాపరుడు. అతని వల్ల ఈ కుటుంబం మళ్ళీ ఆదరింపబడతా ఉంది. ఆ కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగించబడ్డాయి. దేవుని బిడ్డలారా, వాళ్ళు సమృద్ధిగా ఉన్నారు. మరొకరికి ఇచ్చేటట్టుగా దేవుడు చేశాడు. కష్టాలలో, విచారాలలో, నీకున్న పరిస్థితుల్లో నువ్వు లోకం వైపు తిరగొద్దు, బాధపడొద్దు. కానీ నువ్వు నష్టపోకముందే దేవుడి దగ్గర ప్రతి విచారం గురించి ప్రార్థన చేయి. మనకున్న కష్టము ఎంతటిదైనప్పటికీ కూడా ఈ లోకంలో నీ బిడ్డల గురించో, నీ కుటుంబం గురించో, నీకున్న ఆర్థిక పరిస్థితుల గురించో, అనారోగ్యాల గురించి, దేని గురించి ఈ లోకములో నువ్వు బాధపడుతున్నావో, విచారపడుతున్నావో, దేవుని బిడ్డలారా, ఆ ఆర్థిక ప్రతి పరిస్థితులు కూడా దేవుడు ఎలా తీర్చాలో ఆయనకు తెలుసు. కాబట్టి నువ్వు ప్రార్థించాల్సిన ప్రార్థన ఏంటంటే, తండ్రి నా విచారములు తొలగించిన ఆయన. రూతు కోసము దేవుని బిడ్డలారా, ధనవంతుడుగా ఉన్నవాడు బోయాజు అయితే మనందరి కోసము శ్రీమంతుడైనటువంటి జయశీలుడైన యేసయ్య ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి అందుకే ఆయన అంటాడు, నా మహిమ అనే ఐశ్వర్యములో నీ ప్రతి అవసరం కూడా నేను తీరుస్తానన్నాడు. నమ్మండి మాట. లోకాన్ని జయించిన దేవుడు మనకు గొప్ప జయము ఆ నయోమికి ఇచ్చినట్టుగా ఇస్తాడు. హల్లెలూయా.